Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
దొనకొండలోని విమానాశ్రయంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించడంతో జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా మంగళవారం దొనకొండలోని విమానాశ్రయ ప్రదేశాన్ని పరిశీలించారు. విమానాశ్రయానికి ఎన్ని ఎకరాల భూమి అవసరం ఉంది, ఎంత భూమిని ప్రతిపాదించారు, అందులో ఏమైనా ఆక్రమణలు ఉన్నాయా అని జిల్లా కలెక్టర్ రెవెన్యూ అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు. విమానాశ్రయానికి ప్రతిపాదించిన భూములకు సంబంధించిన వివరాలను మ్యాపుల ద్వారా ఆర్డీఓ శ్రీ జాన్ ఇర్విన్ కలెక్టర్కు వివరించారు. దొనకొండ విమానాశ్రయ పూర్తి సమాచారమును క్లుప్తంగా నివేదికను సిద్ధం చేసి అందజేయాలని జిల్లా కలెక్టర్ ఆర్డీఓను ఆదేశించారు.
ఇది ఏంటి?
యాక్చువల్గా ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది పట్టా ల్యాండ్. 40% వర్కింగ్ పట్టా ల్యాండ్. ఏం లేదు. ఇది పట్టా ల్యాండ్ మేడం ఇది.
Music Studio.